సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న KALAM NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
జానకిగూడెంలో పర్యటించిన వైసీపీ నాయకురాలు తిరువీధుల శారద. వైఎస్ఆర్సిపి జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యురాలు, పార్టీ సీనియర్ నాయకురాలు, హైకోర్టు న్యాయవాది శ్రీమతి తిరువీధుల శారద ముదినేపల్లి మండలంలోని బొమ్మినంపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని జానకిగూడెం అనే గ్రామంలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆమె ప్రతి కుటుంబాన్ని సందర్శించి, ప్రజల యొక్క బాగోగులను అడిగి తెలుసుకున్నారు. దీనిలో భాగంగానే జగనన్న ఇచ్చిన ప్రతి మాటను నూటికి నూరు శాతం అమలుపరిచి, ప్రజల గుండెల్లో మాట తప్పని మడమతిప్పని నాయకుడిగా గుడి కట్టుకున్నారని, మరోసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మనమందరం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలను అలాగే ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలను గెలిపించి ఆయనకు బహుమతిగా అందజేయాలని, తద్వారా మన బిడ్డల భవిష్యత్తుకు పునాది వేసుకునే అవకాశాన్ని మనమందరం మన జగనన్నకు అందిద్దామని, అందుకు కలిసికట్టుగా మనమందరం పనిచేసి వైఎస్సార్సీపీకి నూటికి నూరు శాతం ఓట్లు వేయాలని తెలిపారు.
మీరు వచ్చేవాళ్ళు పడాలనుకుంటే రండి. దామమ్మ.
ఇంటింటి కుళాయి, ఇంటింటి కుళాయి. సెంటర్ గవర్నమెంట్, మా మామూలు గవర్నమెంట్ కాదు ఇది.
అదేలే అదేలే, ఓకే.
ఇక్కడ ఐదు ఐదు బోర్లు నింపారు మాకు.
ఆ ఎదురుగా తీసుకెళ్తే.